అంటే మర్రి విత్తనం ఎంత ఎంత చిన్నదిగా ఉంటుంది, మర్రి విత్తనం ఎంత, అందులో ఎంతో చెట్టు ఉంది. బాగా అర్థం చేసుకోండి. మర్రి విత్తనం ఎంతది? బాగా చిన్నది. అందులో ఏమున్నాయి? రొబ్బలు ఉన్నాయి, ఎంత కాండాలు ఉన్నాయి, ఆకులు ఉన్నాయి. ఎన్ని ఎంత ఎంత పెద్ద చెట్టు, ఎంత పెద్ద చెట్టు, ఎంత పెద్ద చెట్టు ఎంత చిన్న విత్తనంలో ఉంది. ఇదే రమణ మహర్షి గారు ఇక్కడ చెప్పింది. ఈ సంసారం, మనుషులు, పుట్టుకలు, చావులు, పుణ్యాలు, పాపాలు, స్వర్గాలు, నరకాలు, ఇవన్నీ కూడా ఈ దేహము నేననే మూల తలంపులోనే ఉంది. మర్రి చెట్టు మా ఇంటికి ఈ మధ్యన ఈ చూసిన వాళ్ళు వస్తున్నారు, ఈ చూసేవాళ్ళు మామూలుగా ఏంటి సో జాతకాలు చూసేవాళ్ళు వస్తున్నారు. ఈ గ్రహస్థితి అని చెప్పి వాళ్ళని బట్టి నాకు ఆ పిచ్చి పట్టుకుంటారు. అందుకే నవగ్రహాలు గుడి కట్టించాం. వాళ్ళు ఈ గ్రహస్థితి అన్నీ కూడా మనస్సే ఉన్న, అది లేదు, అది బ్రహ్మమే. కానీ వాళ్ళు చెబుతాంటే నాకేదో పిచ్చి పట్టుకుంటారు. ఇది ఆ గ్రహం అంటున్నారు, ఈ గ్రహం అంటున్నారు, అదే సూర్యగ్రహం అనేది, చంద్రగ్రహం, శనిగ్రహం అని, శుక్రగ్రహం అని ఏదో ఏదో చెప్తున్నారు వాళ్ళు, ఏ గ్రహాలు అని చెప్తున్నారు. ఈ మధ్యన ఒక ఆయన అడిగాను నేను, ఈ పెళ్లి సంబంధాలకి ఆ నక్షత్రానికి ఈ నక్షత్రానికి సరిపోతుందా లేదా, ఈ నక్షత్రం ఏంటి ఆ నక్షత్రం ఏంటి, వీళ్ళకి దాంపత్య జీవితం ఎలా ఉంటుంది, ఈ నక్షత్రం ఈ పెళ్లి చెప్తారు కదా వీళ్ళు. ఏమంటే జ్యోతిష్యం వాస్తు కాదు, జ్యోతిష్ శాస్త్రం అది శాస్త్రం. ఏమంటే ఈ నక్షత్రం బాగుంది, ఆ నక్షత్రం, ఈ నక్షత్రం ఆ నక్షత్రం కలవటం లేదు, ఆ నక్షత్రం ఈ నక్షత్రం కలుస్తుంది అని మీరు చెప్తున్నారు. ఏంటంటే నక్షత్రం నక్షత్రం కనుక కలిస్తేటండి భర్తకి అన్నం తినాలందనుకోండి, భార్యకి కూడా అన్నం తినాలని ఉంటుంది. భార్యకి ఆకలేస్తాను అనుకోండి, భర్త ఆఫీసులో ఉన్న ఆడికి ఆకలేస్తున్నట్టు. ఏమంటే భార్యకి ఏదైనా దుఃఖం వచ్చిందనుకోండి, భార్యకి దుఃఖం వచ్చినట్టు తెలియపోయినా భర్తకు కూడా ఆఫీసులో దుఃఖం వచ్చేస్తున్నట్టు, ఆడు పొలం ఉన్న దుఃఖం వచ్చేస్తుంది. ఏమండి వీడికి దాహం అవుతూ ఉంటుంది అనుకోండి, భర్తకి, మా ఆయనకి దాహం వేస్తున్నాను, ఇది కూడా మంచిని తాగేస్తున్నట్టు. ఎవరండి? భార్య అండి. ఆ నక్షత్రాలు కాబట్టి చచ్చాళ్ళు ఏదోటి ఏడుస్తాడు అనుకుంటున్నట్టు. ఈ మధ్య వీళ్ళు వీళ్ళు వస్తున్నారు మా దగ్గరికి. ఏంటి అని అని ఈ నక్షత్రాలు అని గ్రహస్థితి అంటే మనస్సు. నేను చెప్పింది ఎప్పుడో ఆడు చెప్పింది వ్యవహారికంగా నిజం వస్తుంది, నేను కాదంటం లేదు. మామూలు కొంతమంది శనిగ్రహానికి పూజలు చేయించుకుంటారు, పెళ్ళిళ్ళు తొందరగా అవ్వకపోతే కుజుడికి చేయిస్తారు, మంగళవారం వాడు కుజుడు, ఆడు కొంతమంది ఎలా చేయించుకుంటారు. ఇదంతా వ్యవహారానికి నిజం వస్తుంది, నేను కాదంటం లేదు. ఇవన్నీ ఇవన్నీ కూడా మన దేహం ఎంత నిజము, ఈ లోకం ఎంత నిజము, ఈ పెళ్ళిళ్ళు ఎంత నిజము, ఈ నక్షత్రాలు కూడా అంతే నిజం. ఇవన్నీ ఇదంతా మైండ్ వచ్చాక, మీరు ఎందుకు చెప్తున్నారంటే ఇదంతా మైండ్ వచ్చాక వస్తుంది. ఈ పెళ్ళిళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మైండ్ వచ్చాక వస్తున్నాయి. నక్షత్రాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మైండ్ వచ్చాక వస్తున్నాయి. ఈ నక్షత్రం ఆ నక్షత్రం కుదిరిందా లేదని ఎక్కడి నుంచి వస్తుంది? మనసు వచ్చాక వస్తుంది. మనసు ఉంటే ఇవన్నీ ఉన్నాయి, మనసు ఉంటే అంతా ఉంది, మనసు లేకపోతే ఏదీ లేదు. అక్కడికి వెళ్ళాలి మనం. ఇవన్నీ వ్యవహారిక సత్యాలే. This is not ultimate truth, this is not final truth.
ఇదంతా మనస్సు మనోకల్పితం. మన మనస్సు ఎంత నిజమో, మన దేహం ఎంత నిజమో, మన కష్టసుఖాలు అంత నిజమో, నక్షత్రాలు కూడా అంతే నిజం. నేను కాదంటం లేదు. ఇవన్నీ వ్యవహారిక సత్యాలు. కానీ ఇక్కడ భగవాను మీ దృష్టి ఇక్కడ కూడా ఆపు చేయొద్దంటాడు. ఏం హాయ్ వెళ్ళిపోయి వెళ్ళిపోండి, బాణ రామబాణంలాగా వెళ్ళిపోండి. ఎక్కడ పొందాలో ఏది పొందాలో మీ మనసును అక్కడ పెట్టండి.